ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ అబ్బాయిని చాలా జాగ్రత్తగా చూడండి. సుమారు ఒక ఇరవై సంవత్సరాలు ఉంటాయి అనుకుంటా. ఈ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ వల్ల సుమారు ఇరవై మంది చనిపోయారండి బస్ యాక్సిడెంట్లో. ఎస్, మీరు విన్నది నిజమే అండి. అసలు మ్యాటర్ ఏంటంటే, ఈ అబ్బాయి వీళ్ళ ఫ్రెండ్ మందు తాగి, నైట్ టైం మందు తాగి, మరి నైట్ టైం వీళ్ళకి మందు ఎలా దొరికిందనేది కింద కామెంట్ చేస్తున్నారు. అర్ధరాత్రి వీళ్ళకి మందు ఎవరు అమ్మారు అని కింద కామెంట్ చేస్తున్నారు. అయితే ఇద్దరు నాలుగు కోటర్ల మందు తాగి అర్ధరాత్రి పూట రెండున్నర ఆ టయానికి ఫుల్లుగా మందు కొట్టి, ఆ బండి కూడా చూసారా, పల్సర్ బండి అనుకుంటుంది. ఆ బండికి హెడ్ లైట్ కూడా లేదంట. హెడ్ లైట్ లేకుండా అర్ధరాత్రి హైవే, నేషనల్ హైవే అది. మళ్ళీ ఆ నేషనల్ హైవేలో వర్షం పడుతుంది, మందు తాగుంటే అసలు కళ్ళు సరిగ్గా కనపడవు. మీకు తెలుసో లేదో, డ్రింక్ చేస్తే ఒక హాఫ్ మందు తాగుంటే కళ్ళు సరిగ్గా కనపడవు. ఆ బండికి హెడ్ లైట్ లేదు, సిగ్నల్ లైట్ వేసుకొని హైవే ఎక్కారంటే ఎంత భయంకరమైన మనుషులో చూడండి. వీళ్ళ వల్ల యాక్సిడెంట్ అయింది, వీళ్ళ ఫ్రెండ్ చనిపోయాడు, బస్సు యాక్సిడెంట్ అయింది, దాంట్లో ఇరవై మంది చనిపోయారు. ఒక మనిషి తప్పిదం వల్ల ఇక్కడ ఎవరిననాలి? మద్యం అమ్మినోడిని అనాలా, తాగిన వీళ్ళని అనాలా, బస్సు ఆపనోడిని ఆపనందుకు అనాలా? అసలు ఎవరు కారణం దీనికి? నిండా ఇరవై సంవత్సరాలు కూడా లేవు, అర్ధరాత్రుల పూట ఒక చిన్న తప్పు చూడండి. సరదాగా కూడా ఎవరు కూడా డ్రింక్ చేయొద్దండి, దయచేసి సరదాగా కూడా ఎవరు కూడా డ్రింక్ చేయొద్దు.